పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను, పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను, పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను, పరిష్కరించాను ఆపాలి మెడికల్ మాఫియాను, కల్పించాలి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులను, అమలు చేయాలి తల్లికి వందనం పథకాన్ని ఎటువంటి షరతులు లేకుండా, పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు వెంటనే పీడిఎస్ డెబ్బై ఏడును రద్దు చేయాలి. జీవో నెంబర్ డెబ్బై ఏడును
పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను వెంటనే విడుదల చేయాలి. తల్లికి వందనం అందరికీ విద్యార్థులకి, తల్లికి వందనం పథకం అందరికీ, తల్లికి వందనం పథకం అందరికీ, తల్లికి వందనం పథకం అందరికీ, తల్లికి వందనం పథకం అందరికీ పెంచాలి. మెస్ కాస్మెటిక్ ఛార్జీలు, మెస్ కాస్మెటిక్ ఛార్జీలు, ఛార్జీలు, మెస్ కాస్మెటిక్ ఛార్జీలు. పిడిఎస్యు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం వర్ధిల్లాలి. ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను పరిష్కరించాలి. విద్యారంగ సమస్యలను ఆపాలి, ఆపాలి. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీకరణ పంపిణీ చేయాలి. ప్రభుత్వ పాఠశాలలో పాఠ్య పుస్తకాలు, ప్రభుత్వ పాఠశాలలో పూర్తి స్థాయిలో పాఠ్య పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు పంపిణీ చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను ఆపాలి, ఆపాలి. మెడికల్ ప్రైవేటీకరణ చర్యలు తీసుకోవాలి. అనుమతులు విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను.
కె భాస్కర్, పీడిఎస్యు రాష్ట్ర అధ్యక్షులు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగాన్ని నెలకొన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని పీడిఎస్యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేటికి సంవత్సరంగా వస్తూ ఉన్నది. విద్యారంగ సమస్యలు మాత్రం పరిష్కరించలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉన్నది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, నారా లోకేష్ గారు ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. యువగళం పాదయాత్రలో విద్యారంగానికి ఇచ్చినటువంటి హామీలని ఎప్పుడు అమలు చేస్తారని మేము అడుగుతా ఉన్నాం. ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేస్తామని చెప్పారు. పాఠశాలను మూసివేసినటువంటి G O number one one seven రద్దు చేస్తామని చెప్పారు. రద్దు చేశారు. కానీ పాఠశాలను మూసేసినటువంటి పునర్ప్రారంభించకుండా ఈరోజు జియో నెంబర్ నైన్టీ ట్వంటీని తీసుకొని వచ్చి మళ్ళీ పాఠశాలను మూసివేయడానికి ఈరోజు సిద్ధమవుతా ఉన్నాడు. రాష్ట్రంలో ఈరోజు కూటమి ప్రభుత్వంలో నారాయణ, శ్రీ చైతన్య, భాష్యం, ఆక్స్ఫర్డ్ లాంటి విద్యా సంస్థల యాజమాన్యం క్యాబినెట్లో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ప్రభుత్వ పాఠశాలని నిర్వీర్యం చేస్తూ ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలను పెంచిపోస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. విద్యాశాఖ మంత్రి గారికి, లోకేష్ గారికి సూటిగా ఒకటే అడుగుతా ఉన్నాం, రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ కార్పొరేట్ విద్యా సంస్థ పైన కానీ ఏ ప్రైవేట్ పాఠశాల పైన కానీ చర్యలు తీసుకున్నారని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేస్తామని నీ రెడ్ బుక్లో రాసుకున్నావు. ఆ రెడ్ బుక్లో రాసుకున్నటువంటి జీవో నెంబర్ డెబ్బై ఏడుని ఎప్పుడు రద్దు చేస్తావు? రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు, స్కాలర్షిప్లు ఎప్పుడు విడుదల చేస్తామని పీడిఎస్గా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఇది పద్దెనిమిది మెడికల్ను మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నాం. ఈ ప్రైవేటీకరణ ఆపాలని పీడిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ హాస్టల్లో అవుతున్నటువంటి విద్యార్థులకు మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలకు ధరలకు అనుగుణంగా పెంచాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వీటి సమస్యలపై కోసం పీడిఎస్ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తుంది. తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. లేని పక్షంలో సీఎం కార్యాలయాన్ని ముట్టడించడానికి కూడా పీడిఎస్ విద్యార్థి సంఘం సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుని పీడిఎస్యు రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని పీడిఎస్యు రాష్ట్ర కమిటీలో పిలుపులో భాగంగా ఈరోజు ఏలూరు కలెక్టరేట్ వద్ద పీడిఎస్యు ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతిపక్షంలో టీడీపీ నాయకులు ఉన్నప్పుడు వేదాలు వెల్లించారు, ప్రైవేటీకరణ ఆపుతాం మెడికల్ కాలేజీలు అని చెప్పారు. అట్లాగే ఫీ ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తామన్నారు. అట్లాగే పీజీ విద్యార్థులకు శాపంగా మారినటువంటి జీవో డెబ్బై ఏడును రద్దు చేస్తామని చెప్పారు. ప్రాథమిక పాఠశాల కుదింపు ఏదైతే ఉందో one zero seven one zero eight జీవోలను రద్దు చేస్తామని చెప్పారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే పేద విద్యార్థులకి అందుబాటులో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలను తీసుకెళ్లి ఈరోజు ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ భాగంగా నిర్వహిస్తామని చెప్పారు. అంటే ప్రభుత్వ ధనంతో కట్టినటువంటి మెడికల్ కాలేజీలను తీసుకెళ్లి ఈరోజు ప్రైవేటు వ్యక్తుల్లో చేతుల్లో పెట్టడం చంద్రబాబు నాయుడు గారికి అట్లాగే నారా లోకేష్ గారికి ఎంత ఇష్టమో ఈ సందర్భంగా తెలుస్తూ ఉంది. అట్లాగే పెండింగ్లో ఉన్నటువంటి వేలాది రూపాయలు ఈరోజు విద్యార్థులకు అందకపోవడం వల్ల ప్రైవేట్ కాలేజీల్లో విద్యార్థులు సర్టిఫికేట్లు ఇవ్వక ఈరోజు లెటర్లు రాయించుకొని మరి వడ్డీ వ్యాపారులాగా మారిపోయి ఈరోజు వడ్డీలు కట్టించుకున్న పరిస్థితి ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీలో అట్లా డిగ్రీ కాలేజీలో ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ విడుదల చేయాలని కూడా డిమాండ్ చేస్తాను. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్ హాస్టల్కి కోట్లాది రూపాయలు గవర్నమెంట్ కేటాయించింది. కానీ ఇప్పటికి కూడా చాలా హాస్టల్లో మరమ్మతుల పేరుతో ఇంకా మరమ్మతులు జరుగుతూనే ఉన్నాయి. ఒక పక్క విద్యార్థులు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ధర్మాజిగూడలో ఉన్నటువంటి ఒక ఎస్సీ హాస్టల్, గర్ల్స్ హాస్టల్ ఇప్పటికి కూడా కాంపౌండ్ వాళ్ళు నిర్మించకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలు అనేక ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. ఇట్లా అనేక విద్యారంగ సమస్యలు ఉన్నాయి. వాటిని పరిష్కరించాలని పీడిఎస్గా డిమాండ్ చేస్తాను. లేకపోతే ఖచ్చితంగా పదో తేదీన జరిగేటువంటి విజయవాడలో జరిగే ధర్నాని రుచి చూడవలసి వస్తుందని చెప్పి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.